అర్థం కావటం లేదక్క ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు ఆరిగిపోయింది కానీ ఈయన నోరు విప్పడం లేదు ఏమండి అక్క వచ్చింది కనీసం ఇప్పటికైనా చెప్పండి కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు చెప్పండి రాంబాబు గారు అసలు ఏం జరిగింది మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా అక్క ఉండక నేను వెళ్లి టీ తీసుకొస్తా ఏరా పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికి వస్తావా అసలు నిన్న సంసారానికి పనికి రాకుండా చేస్తాండి చూడండి కాలు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా డైరెక్ట్గా ఉంది కొట్టింది ఎవరో కానీ దెబ్బ తెలియకుండా చాలా టెక్నికల్ కొట్టారు ఉండు కొంచెం సరి చేయక మా ఆయన్ని ఒక్క నిమిషం నేను సెట్ చేస్తాను కదా పర్వాలేదు జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో ఏం చెప్పావక నువ్వు ఈ కాలనీకి రానివి నా మాంగళ్యాన్ని కాపాడావు చాలా థ్యాంక్స్ అక్క వెళ్ళిస్తానమ్మా సరేనక్కడు నేను ఇల్లు కాళీ చేస్తాను రా అద్దె తీసుకోకుండా ఫ్రీగా ఇల్లు ఇచ్చే శ్రీకన్య లాంటి ఓనర్ ఎక్కడ దొరుకుతుంది అందుకనే కదా శ్రీకన్య ఖాళీ చేస్తాననేది చాలా ఊరికే బాబాయ్ రేపు ఎవరిసైనా మాత్రం కాలని ఖాళీ చేయాలా మళ్ళీ మళ్ళీ ట్రై చేయ గజనీ మహమ్మద్ లాగా చాలా ఊరికే మీరు చెప్పిన వాటిని పిచ్చేదోలాగా పుల్లెట్లో తలగా పెట్టాను ఏదో మేమే తప్పు చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావేంటి ఇప్పుడు సర్కస్ చూడడానికి ప్రేక్షకులు వచ్చినప్పుడు పులిని బోన్ లో రింగ్ మాస్టర్ ఆడిస్తాడు నువ్వేం చేసావు నిద్రపోయే బయటికి లాక్కొచ్చావు ఆ సిచ్యువేషన్ లో సర్కస్ లో ఎవడైనా ప్రేక్షకుడు ఉంటాడా కరెక్ట్ కరెక్ట్ నేను నేను వదిలి పెట్టి పారిపోతా ఇంత సడన్ గా కాలనీ ఖాళీ చేస్తే చుట్టుపక్కల డౌట్ వస్తాయి కాలనీ నుంచి నువ్వు ఖాళీ చేయటం కాదు కాలనీ నుంచి శ్రీకం ఖాళీ చేయించాలి అదే కుదురుద్ది ఆ కాలనీ నువ్వు కొంటే కాల్నీ కొంటమా అద్దె కట్టడానికి దికానా లేదు కాలనీ ఎలా కొంటు ఏ అదృష్ట దేవత ఆకాశం నుంచి ఊడిపడి బంగారు బిందెలిగితే తప్ప బాబా అక్కడేదే మేడం గారు మీకు ఏమవుతారు ఆవిడెవరో నాకు తెలియదండి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడి ఉంటే నేనే రక్షించి తీసుకొచ్చాను యు ఆర్ గ్రేట్ ఇంతకీ ఆవిడెవరో తెలుసా వంద కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు జేకే ఇండస్ట్రీస్ అండ్ ఫైనాన్స్ కంపెనీకి ప్రొపరేటర్ పేరు సుందరీదేవి మేడం గారు స్ప్రోలోకి వచ్చారు యా బిల్తినేండి మేడం ఆ అడుతు పని చేస్తుంటే అలుపు సలుపే మున్నది ఈ బకాయర నీకిస్తే ఆనందంగా ఉంటది అలుడు ఆ అలుడు రాలుడు మే ముగ్గురేనండి మిమ్మల్ని కాపాడింది ఆ ఈ మాత్రానికే నమస్కారం ఎందుకండి మనిషి అన్న తర్వాత ఆ మాత్రం చేయకపోతే ఇలా యా యా పైగా డబ్బున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు సాయం చేస్తే పుణ్యం పురుషత్వం దొరుకుతుంది కదా అంతే కదా బావా అంతే అంతే ఇన్న విస్టింగ్ కార్డ్ మీరు నేను రేపొచ్చి కలవండి అబ్బా ఇల్లు పెద్దదే ఖర్చు పెంచొచ్చు ఇదిగో మీ ఇద్దరికి ముందే నేను చెప్తున్నా మేడం గారి డబ్బు ఎంత కావాలని అడిగితే ఫిగర్ నేనే చెప్తా అబ్బాయి సమానంగా పంచుకోవాలి ముందే చెప్తున్నా ఇది చాలా అన్యాయం అసలు కాపాడింది నేను ఓకే తల్లి బిడ్డ అన్యాయం ఒక ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకోవాలా అన్నా బాగుంది మిమ్మల్ని సేవ్ చేసిన వాళ్ళు వస్తామని ఫోన్ చేశారు మేడం హలో రండి కూర్చోండి ఎలా ఉన్నారు మేడం రండి ఐఎమ్ ఫైన్ ఏం తీసుకుంటా ఎంత ఇచ్చినా తీసుకుంటామండి ఏంటి ఆలోచిస్తున్నారు అంటే మీ వారు మేడం గారికి ఇంకా పెళ్లి కాలేదు అవును నా మనసుకు నచ్చిన మనిషి ఇంకా కనిపించలేదు ప్రతి నా ఆస్తిని చూస్తారు కానీ నన్ను అర్థం చేసుకునే మనిషి ఇప్పటి వరకు దొరకలేదు అంతేలేండి మీలాంటి అందగత్తికి మొగుడు దొరకడం అంత తేలిక కాదు అందులో మేడం మనసు చాలా సున్నితమైంది చిన్న విషయాన్ని కూడా బాగా అర్థం నా దృష్టిలో భార్య భర్తలంటే సీతారాములు వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉన్నాడు అందుకే ఇన్ని తరాలైనా మనకు వాళ్ళు ఆదర్శ దంపతులు నా దృష్టిలో భార్య అంటే మగోళ్ళు సగం ఆవిడికి తల్లొప్పే మనం అమృతాంజనం రాసుకోవాలి ఆవిడికి జ్వరం వస్తే మనం టాబ్లెట్ వేసుకోవాలి ఎక్కడన్నా కాల్తే మనం బర్ణాలు రాసుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే ఆవిడ అయితే మనం నా దృష్టిలో వైఫ్ అంటే వెలకట్లేని వజ్రం అండి ఆవిడని ఉద్యోగాలని వంటలని కష్టపెట్టకుండా తోడుగా నీడగా గుండెల్లో గుడి కట్టి రోజు కర్పూర హారతలు ఇవ్వాలండి అదండి నాకు భార్యపై ఉన్న వెరీ గుడ్ చాలా గొప్పగా చెప్పారు ఈ రోజు నుంచి నాకు గుడ్ చాలా అండి ఇస్తే వెళ్ళిపోతాం అవును మీ ముగ్గుల్లో ఎవరికైనా పెళ్ళైందా వీళ్ళిద్దరికీ కాలేదంటే నాకెలా అవుతుంది నాకు మీరు నాకు ప్రాణదానం చేసిన వ్యక్తులు మీ మాటలు నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను మీ ముక్కుల్లో ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అయితే మా రాంబాబుని పెళ్లి చేసుకోండి మేడం మా చంద్రాన్ని చేసుకోండి అలా కాదులేండి వీళ్ళిద్దరు ఎవరో ఒకరిని చేసుకోండి ఆహా చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అండి మీది మీ ముక్కులు నాకు చాలా బాగా నచ్చారు ఒక వారం రోజుల్లో మీలో ఎవరిని పెళ్లి చేసుకునేది డిసైడ్ చేస్తాను అర్థమైంది కదా ఇక్కడ నుంచి మీ బిహేవియర్ మీద ఉంచుతాను నాకు నచ్చిన వాళ్ళకి మంచి మార్కులు కూడా వేస్తాను ఏమి నటనలు మీ నటన సినిమా చూస్తే మీ ఇద్దరికే ఆస్కారేంటి నీకు పెళ్ళి అవ్వలేదా అవును నువ్వు మాత్రం ఏంటి రీసెంట్ గానే కదా పెళ్ళింది పెళ్ళి పెళ్ళవలేదా అంత ఆశ్లు కూడా నేను రాంబాబు అనుకుంటున్నా రే మీరెన్నెన్ అనుకుంటారా నాకేం భయం లేదు చిట్ట చివరికి సుందరిని పెళ్లి చేసుకునేది నేనే ఆ శ్రీకన్య కాలనీ కొంటాను దాని మీద పగ తెచ్చుకుంటాను అంటే సుందరి నిన్నే పెళ్లి చేసుకుంటుందని మెంటల్ గా ఫిక్స్ అయిపోయావా నా గ్లామర్ మీద నాకు నమ్మకం ఉంది అంత ఎందుకంటే ముందు మన ముగ్గురికి పెళ్ళైందన్న విషయం దొంగల్లాగా ఒకడికి తెలియకుండా ఒకడు సుందరి దగ్గర రివీల్ చేయకూడదు ఇదిగో ముఖ్యంగా రాంబాబు నీకు చెప్తున్నాను నేను చెప్తా ఇది చెప్పదు కదా ఇలా గొడవలు వస్తాయనే మనం మర్యాదగా జెంటల్ మేన్ అగ్రిమెంట్ సుందరి ముగ్గురులో ఒకడనే పెళ్లి చేసుకుంటే మిగతా ఇద్దరి పరిస్థితి ఏంటి అజాని డౌట్ ఇలా చేస్తే ఎలా ఉంటుంది ఎలా సుందరి ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు మిగతా వాళ్ళిద్దరికి చిరొక కోటి రూపాయలు ఇవ్వాలి ఓకే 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 పిచ్చిన కాపాడింది నేనైతే క్రెడిట్ మీరు కొట్టేసి సుందరికి మొగుడైపోవాలనుకుంటున్నారా సుందరిని వారం రోజుల్లో పడగొట్టి మీ ఇద్దరికి షాక్ ఇస్తాను మీ ఇద్దరిలోకి కుర్రాన్ని ఉత్సాహవంతుడి సుందరి నాకు కాకుండా మీకెలా పడుతుందిరా నా లేటెస్ట్ తెలివితేటలతో ఆ సుందరిని లూప్ లైన్ లోకి లాగి ఆమె ఆస్తికి వారసుని కాకపోతే నా పేరు చంద్రం కాదురా హైట్ తక్కువ ఏజ్ ఎక్కువ అనుకుంటున్నారేమో అసలు ఈ పర్సనాలిటీ అంటేనే అమ్మాయిలు పెడి చేస్తారా జుట్టు ఊడింది తక్కువ అంచనా వేస్తున్నారేమో ఎప్పుడు అలా అనుకోవద్దు సుందరిని పెళ్లి చేసుకుంటాను ఆ కాలనీకి ఓనర్ అవుతా ఛాలెంజ్ ఆల్ ద బెస్ట్ మా ఆల్ ద బెస్ట్ చందు మీరు కూడా రిలాక్స్ వచ్చింది వచ్చింది వెళ్ళిపోయింది ఏంటి ఎక్కడికి వెళ్ళింది అబ్బా ఇదేటి ఇంత దగ్గరగా వచ్చేసింది ఏంటి రేకన్య నా ఇంటికొచ్చి నా పక్కనే నిలబడినట్టుగా ఉంది అవునరా నీ ఎదురుగానే ఉన్నాను ఏంట్రా ఏం చేస్తున్నావురా అదే

ఈ కాలనీ ఎంత అమ్ముతావు ఎందుకు ఎందుక కొంటానికి అంత డబ్బు ఎంత కావల డబ్బు నీకు 10 లక్షల పది లక్షల కోటి రూపాయల సింగిల్ పేమెంట్ ఆ డబుల్ పేమెంట్ ఆ చెక్ ఆ క్యాష్ ఆంతదలే ఒక 5000 రూపాయలు ఇవ్వు ఈ కాలనీ పేరు మీద రాసిస్తా బుడింగ్ గల్ల කරపట్తున్నానా నా కెపాసిటీకి రామోజీ ఫిల్మ్ సిటీ కొరగలను హైటెక్ సిటీ కొరగల్నూ కానీ శ్రీ కన్యా కాలనీ ఎందుకు కొనాలనుకుంటున్నానో తెలుసా పక్క ప్రతికారం ద్వేషం శ్రీ కన్యా కాలనీ బోర్డు కొట్టేసి రాంబాబు కాలనీ బోర్డు పెట్టాలి అదే ఆశయం ఏమండి బాబుకి ఫీజ్ కట్టాలండి ముందు ఆ పంచుడు ఇప్పుడే చెప్పాలి నువ్వు ఫీజు గురించి బాబుకి స్కూల్ ఫీజు కడదామని స్కూల్ ఫీజు అంటే స్కూలే కట్టిస్తా అంటే మేస్త్రి ఉద్యోగం చేస్తున్నారా చెలిపి నువ్వు మేస్త్రి ఉద్యోగం కాదే ఒక్క వారం ఆగు కోట్ల రూపాయలకి సోలో ఓనర్ అవుతానే సావిత్రి మెళ్ళో ఒక తాళిబొట్టే జోక్లేస్తావే నువ్వు సావిత్రి నిన్ను పెళ్లి చేసుకుని సంవత్సరాలైనా నిన్ను సుఖపెట్టలేకపోయారే మెళ్ళో ఒక తాళిపొట్టుతోనే వదిలేశాను నల్ల పూసలు కొలుసు లేదు చేతికి గాజులు లేవు నడుముకు వడ్డా లేదు ఒక్క చంద్రహారం కూడా లేదే చీ వారం రోజులు

ఎందుకండి కూర్చో పల్లవి కాళ్ళు పెట్టు ఏంటండి ఇది ప్లీజ్ యావండి మీరెందుకండి నా కాళ్ళు పట్టుకుంటారు మీరేం తప్పు చేశారని నేను చాలా తప్పులు చేశాను పలవి నేను కష్టపెట్టాను